ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V Khammam. ఈ రోజు మనం వైరాలో ఉన్నటువంటి హరిహర సుత అయ్యప్ప స్వామి మందిరంలో ఉన్నటువంటి అపర్ణ సహిత అనంతేశ్వర స్వామి జ్యోతిర్లింగ క్షేత్రంలో ఉన్నామండి. నిజంగా అంటే మనకి ఏదైనా శివాలయంకి వెళ్తే ఒక శివలింగం కనిపిస్తుంది, లేదంటే ఏదైనా సపరేట్. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి అంటే మనకి ఏవైతే జ్యోతిర్లింగాలు ఉన్నాయో ఆ జ్యోతిర్లింగాలన్నిటినీ కూడా ఒక చోట చేర్చి ప్రత్యేకంగా పూజలు అయితే నిర్వహిస్తున్నారు. నిజంగా చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. సో అసలు ఆ ఆ జ్యోతిర్లింగాల్ని ఇక్కడ ప్రతిష్ఠించడానికి గల కారణం ఏంటి, అసలు ఎవరు ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు, ఎలాంటి పూజలు నిర్వహిస్తారు అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ ఆలయం ప్రధాన అర్చకులైనటువంటి రామకృష్ణ శర్మ గారితో ఉన్నాము. నమస్తే అండి. ఆ నార్మల్గా అంటే ఈ హరిహర సుత అయ్యప్ప స్వామి మందిరము ఇక్కడైతే మనకి చూసుకుంటే అంటే ఏ గుడిలో అయినా సరే ఒకటే జ్యోతిర్లింగం పెట్టేస్తారు, పూజ చేస్తారు. బట్ మీరు మాత్రం ఇన్ని జ్యోతిర్లింగాలన్నిటి ఒక్క చోటే ప్రతిష్ఠించారు. దీనికి ఏదైనా ఆ ప్రత్యేక కారణం ఏమైనా ఉందా?
ఓం నమ శివాయ. నా పేరు రామకృష్ణ శర్మ, హరిహరసుత అయ్యప్ప క్షేత్ర ప్రధానార్చకుడండి. మన ఈ క్షేత్రంలో ముఖ్యంగా ఈ క్షేత్రాన్ని ద్వాదశ జ్యోతిర్లింగాలయము అంటారండి. ద్వాదశ జ్యోతిర్లింగాలయం అంటే మన భారతదేశంలో పన్నెండు జ్యో జ్యోతిర్లింగాలు ఉన్నాయండి. ఈ పన్నెండు జ్యోతిర్లింగాలని సామాన్య మానవులు వెళ్ళి దర్శించుకోవడం అనేది చాలా దుర్లభం. అన్నన్ని దూరాలు, ప్రయాసలు, ఖర్చులతో కూడుకొని వెళ్ళి అంత దూరం వెళ్ళి అందరూ కూడా దర్శించుకోవాలంటే చాలా వ్యయ ప్రయాసలతో కూడుకున్న విధం. అందరూ వెళ్ళలేరు. ఆరోగ్యపరంగా కానీ ఖర్చుల పరంగా కానీ ఏ రకంగా చూసుకున్నా వెళ్ళాలంటే కష్టం. అందుకని మా కమిటీ వాళ్ళందరూ కూడా కలిసి మనం ఇక్కడ ఒక జ్యోతిర్లింగాలయాన్ని మనం ఏర్పాటు చేసుకొని భక్తులకి అందుబాటులో ఉంచాలనే సంకల్పంతో ఒకే పానమట్టం మీద పన్నెండు జ్యోతిర్లింగాలని, ఇవి ఈ జ్యోతిర్లింగాలు కూడా మానవ నిర్మితమైనవి కాదండి, మన చేత్తో చేసినవి కాదు. నర్మదా నది అనేది ఇక్కడ ఓంకారేశ్వరం దగ్గర నర్మదా నది అనేది ఒకటి ఉంటుందండి. ఆ నర్మదా నదిలోనే సహజ సిద్ధంగా తయారై వస్తూ ఉంటాయి ఆ శివలింగాలన్నీ కూడా. అలా అక్కడికి వెళ్ళి మనకు కావాల్సిన పన్నెండు జ్యోతిర్లింగాలు, మెయిన్గా మధ్యలో ఉండటానికి ఒక అనంతేశ్వర స్వామి వారనే ఒక పెద్ద శివలింగాన్ని, మొత్తం పదమూడు శివలింగాలను కూడా ఒకే పానమట్టం మీద ప్రతిష్ఠించడం కోసం మన కమిటీ వాళ్ళు ఎంతో ఆలోచన చేసి చివరికి దాన్ని రూపకల్పన చేసి దీన్ని వ్యయ ప్రయాసలతో కూడుకొని ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించడము.
భక్తి శ్రద్ధలతో సప్తానిక దీక్ష, ఏడు రోజుల దీక్షతో అరవై ఐదు మంది వేద పండితులతో ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమాన్ని నేను జరిపించడం జరిగింది. ఈ ప్రతిష్టా కార్యక్రమం అనంతరం కూడా దీన్ని ఏంటంటే యంత్రము ఉంటుంది, కానీ వాయు ప్రతిష్ట. భక్తులు ఎవరైనా ఏంటంటే సహజంగా శివాలయంలో అభిషేకం చేయించుకోవాలి అనుకుంటే బయట నించొని ఉంటారు, లోపల ఆ పంతులు గారు పూజారి గారు వాళ్ళ గోత్రనామాలతో అభిషేకం చేస్తూ మంత్రాలు చెప్తూ పూజ చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ అలా కాదు, సాంప్రదాయకమైన దుస్తులు ధరించి ఒక లుంగీ టవల్ కట్టుకొని మగవాళ్ళు లోపలికి లోపల గర్భగుడిలోకి వచ్చేయచ్చు. ఏకంగా గర్భగుడిలోకి వెళ్ళి పంతులు గారు ఆ పూజారి గారు మీ గోత్రనామాలు చెప్పి పక్కన నించొని మంత్రం చెప్తుంటే మీ స్వహస్తాలతో మీరే ఆ శివలింగాలను తాకి అభిషేకం చేసుకునే విధంగా మేము ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది. అలా చేయడం వల్ల ఏంటంటే అభిషేకం చేసుకునే వాళ్ళకి ఎంతో అనుభూతి కలుగుతుంది. నా స్వహస్తాలతో నేను స్వయంగా అభిషేకం చేసుకున్నాను కాబట్టి నాకు చాలా తృప్తిగా ఉంది అనే తృప్తి కలుగుతుంది వాళ్ళకి. ఆ విధంగా మనం ఇక్కడ ప్రతిష్టా కార్యక్రమం చేయడం జరిగింది. ఆ విధంగా మనకి అన్ని విధాలుగా కూడా ఏంటంటే ఆ శివలింగాలు జనానికి అర్థం కావడం కోసం కూడా ఏ శివలింగం ఏంటి అనేది కూడా పేర్లు రాయడం కూడా జరిగింది. ఆ పేర్లు రాసి ఆ విధంగా మనకి అక్కడ పెట్టేసి లోపలికి వెళ్ళి స్వహస్తాలతో పంచామృతాలతో అన్ని రకాల ద్రవ్యాలతో మీరే స్వయంగా అభిషేకం చేసుకునే విధంగా ఉండాలని చెప్పేసి ఈ ఏకపానమట్టం మీద ఒకే పానమట్టం అండి, ఇది అంతా ఒకే శిల, మధ్యలో జాయింట్ అనేది కానీ అతికించడాలు లేవు. ఒకటే రాయి మీద పన్నెండు జ్యోతిర్లింగాలను ప్రతిష్ఠించడం జరిగింది. దాంతోపాటు ఈ శివలింగాలకి కింద శివకోటి ఓం నమ శివాయ అనే దాన్ని కోటి సార్లు రాపించి ఈ పానమట్టం కింద ప్రతిష్ఠించడం జరిగిందనమాట. శివ పంచాక్షరి మంత్రం చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైన మంత్రం అండి అది. ఆ యొక్క శక్తివంతమైన మంత్రాన్ని రాపిచ్చి ఆ పానమట్టం కింద ప్రతిష్ఠించి దాని మీద ఈ పానమట్టం, ఆ పానమట్టాన్ని కూడా యంత్రం కూడా కూడా ఆ తయారు చేసిన యంత్రాలు కూడా కూడా అండి రాగి రేకుతోనూ ఇత్తడి రేకుతో తయారు చేసినవి కాదు, ప్యూర్ వెండితో ఒక్కొక్క శివలింగానికి మినిమం పావు కేజీ వెండి లేకుండా తక్కువ లేకుండా యంత్రాలు తయారు చేసి యంత్రంతో ప్రతిష్ఠ చేయడం జరిగిందండి. ఎందుకంటే వెండితో తయారు చేసిన యంత్రానికి ఇంకా శక్తి ఎక్కువగా ఉంటుందని శాస్త్రం చెప్తుంది కాబట్టి ఆ విధంగా ఎండితో తయారు చేయించి ఆ యంత్రాలను తయారు చేసి మా కమిటీ వాళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతిష్టా కార్యక్రమం చేయించడం జరిగింది. ఈ యొక్క ద్వాదశ జ్యోతిర్లింగాలయం ప్రతిష్ఠ అయిన తర్వాత నుంచి కూడా ప్రతి నెల మనకి ప్రతి సంవత్సరము వచ్చు కార్తీక మాసం మొదటి రోజు నుండి కూడా ఆఖరి రోజు వరకు భక్తులు చాలా మంది విశేషంగా వచ్చి వారి గోత్రనామాలతో ఇక్కడ పంతులు గారితో తెప్పించుకొని వారి స్వహస్తాలతో వారే అభిషేకం లోపలికి వెళ్ళి అభిషేకం చేయించుకుంటూ ఉన్నారు. ప్రతి నెల మాస శివరాత్రి రోజు నాడు, కార్తీక పౌర్ణమి రోజు నాడు, అలానే మాఘమాసంలో వచ్చే మహాశివరాత్రి రోజు నాడు కూడా భక్తులు విశేషంగా వస్తారు, వారి స్వహస్తాలతో వారే అభిషేకం చేసుకుంటారు. ఇది మన khammam జిల్లాలోనే కాకుండా ఈ చుట్టుపక్కల ప్రాంతాలలో ఎక్కడా కూడా ఒకే పానమట్టం మీద పదమూడు జ్యోతిర్లింగాలు ఉన్న శివాలయం ఎక్కడా లేదు, మన దగ్గర తప్ప. భక్తులకి చాలా అందుబాటులో ఉంది, చాలా మహిమాన్వితమైనది. కావున అందరు భక్తులు వచ్చి మీ స్వహస్తాలతో మీరే అభిషేకాలు చేసుకొని స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాము.
అర్చకులు గారు చెప్పినట్లు నిజంగా అండి, ఇన్ని జ్యోతి జ్యోతిర్లింగాల్ని అందరూ దర్శించుకోవటం నిజంగా అది అందరికీ సాధ్యమైంది కాదు, సామాన్యులకి చెప్పినట్లుగానే. సో బట్ ఆ జ్యోతిర్లింగాలందరినీ కూడా ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించి అందరికీ కూడా అంత మంచి భాగ్యాన్ని కలిగిస్తున్నారు. నిజంగా అది చాలా గొప్ప విషయం అనే చెప్పాలి. ఇంకా దాంతోపాటు ఈ నంది చూసుకోవచ్చు, ఈ నంది కానీ మనకి బయట కూడా ఇంకొక నంది ఉంది. ఇవన్నీ ప్రతిష్ఠించటం అంటే ఇదంతా ఈ ఈ నమూనా ఏదైతే ఉందో దీని అంతటిని ఎవరు అంటే ఇలా ప్రతిష్ఠించాలి, మనం ఇలా చెయ్యాలి ఇక్కడ అని ప్రత్యేకంగా మీరు ముందే నిర్ణయం చేసుకొని ఆ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారండి.
ఈ ప్రత్యేకించి ఇది శైవాగమ ప్రకారాన్ని మనం దీన్ని నిర్మించుకోవడం జరిగిందండి. ఇది శివ పంచాయతన క్షేత్రం అంటారు దీన్ని. ఈ శివ పంచాయతన క్షేత్రంలో శైవాగమ ప్రకారంగా మనం ప్రతిష్టా కార్యక్రమం చేయించుకోవడం జరిగింది. అయితే ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమంలో శైవాగమ ప్రకారం ఏమిటంటే మధ్యలో గర్భంలో శివుడు ఉండాలండి, ప్రధానంగా శివుడు ఉండాలి. శివాలయానికి ఆగ్నేయంగా సూర్యుడు ఆదిత్యుడు ఉండాలి. అందుకనే మనం అక్కడ నవగ్రహ దేవాలయం కూడా ప్రతిష్ఠించుకోవడం జరిగింది. శివు ఆదిత్యుణ్ణి శివుణ్ణి మనం సూర్యుడిని మెయిన్గా చేసుకుంటూ మిగతా చుట్టూ ఎనిమిది విగ్రహాలను కూడా పెట్టుకొని అక్కడ నవగ్రహాలను పెట్టుకోవడం జరిగిందండి. అలానే నైరుతిలో దాన్ని కన్యమూల అంటారు, నైరుతిలో గణపతిని కూడా ప్రతిష్ఠించుకోవడం జరిగింది. ఈ శివ పంచాక్ష శివ పంచాయతనంలో శాస్త్ర ప్రకారం నైరుతిలో గణపతి స్వామి వారు ఉండాలి కాబట్టి అక్కడ గణపతిని ప్రతిష్ఠించుకోవడం జరిగింది. అలా తిరిగి వస్తే వాయువ్యంలో అంబిమాత వారు ఉండాలి. ఆగమ శాస్త్ర ప్రకారం వాయువ్యంలో అంబిమాత వారు ఉండాలి. మనం వాయువ్యంలో అంబిమాత వారిని ప్రతిష్ఠించుకోవడం జరిగిందండి. ఇంకోటి, ఈ పంచాయతన క్షేత్రంలో ముఖ్యంగా ఈశాన్యంలో లక్ష్మీనారాయణుడు ఉండాలండి. అందుకని అక్కడ మనం లక్ష్మీనారాయణ కూడా ప్రతిష్ఠించుకోవడం జరిగిందండి. అలానే కాకుండా గర్భాలయంలో వచ్చేసరికి విశాలక్ష్మి అమ్మవారు, అన్నపూర్ణ అమ్మవారు, ఈశాన్య గణపతి అమ్మవారు, మెయిన్గా క్షేత్రంలో అపర్ణ సమేత అనంతేశ్వర స్వామి ద్వాదశ జ్యోతిర్లింగాలయం ఈ దేవాలయం పేరు. మరి అపర్ణాదేవి అంటే ఎవరు? ఆ ప్లస్ పర్ణములు, ఆకులు కూడా భుజించకుండా, ఎండుటాకులు కూడా భుజించకుండా శివుడి కోసం తపస్సు చేసిన పార్వతీదేవి అపర్ణాదేవి. ఆ అపర్ణాదేవి విగ్రహం కూడా లోపల మనం ప్రతిష్ఠించుకోవడం జరిగిందండి. అందుకనే ఈ క్షేత్రంలో దక్షిణామూర్తి, కాళభైరవుడు, వీరభద్రుడు అలా ప్రతిష్ఠించుకోవడం జరిగింది. శివుడు యొక్క వాహనం నంది, ఆ నంది వాహనం కూడా ఏకశిలా విగ్రహంతో మనం తయారు చేయడం జరిగింది. ఇది వచ్చిన భక్తులకి ఇది శివాలయం తెలియడం కోసం ఒక ఉద్దేశం కోసం దీన్ని ఇక్కడ మనం సిమెంట్తో తయారు చేయించిన నందిది బయట ఉన్న మండపంలోది సిమెంట్తో తయారు చేసిందండి. అంతరాలయంలో గర్భాలయానికి ముందు అంతరాలయంలో ఉన్నది రాతి నంది, అక్కడ ఉంది రాతి నంది అండి, ఏకశిలా విగ్రహంతో తయారు చేయబడింది అది. కాబట్టి మన ఈ క్షేత్రం శైవాగమ ప్రకారం ఆగమోక్త ప్రకారం ఎక్కడా కూడా రాజీ పడకుండా సశాస్త్రీయంగా శైవాగమోక్త ప్రకారం దీన్ని ప్రతిష్ఠించుకోవడం జరిగింది. కావున యావన్ మంది భక్తులు వచ్చి ఈ యొక్క విశేషమైన దేవాలయాన్ని దర్శించి, ఇక్కడ అందరు రకాల దేవతామూర్తులు ఉన్నారండి. కొంతమంది లోపలికి వచ్చి అభిషేకం చేసుకోలేని వాళ్ళు ఉంటారు. వాళ్ళ కోసం బయట ఇక్కడ నారికేళ్ల శివలింగం అని పెట్టాము ఒకటి మనం. అక్కడే కొబ్బరికాయ కొట్టుకొని అక్కడే పాలతో అభిషేకం చేసుకొని కూడా వెళ్ళిపోవచ్చు వాళ్ళు. కాబట్టి భక్తులందరూ కూడా ఇట్టి మహత్తరమైన కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని దర్శించుకొని మీ స్వహస్తాలతో మీరే అభిషేకాలు చేసుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని చెప్పి కోరుకుంటున్నాం.